చంద్రగ్రహణం తర్వాత స్నానం చేయడం ఎందుకు తప్పనిసరి? చేయకపోతే ఏం జరుగుతుందో తెలుసా? సెప్టెంబర్ ఏడున జరిగిన చంద్రగ్రహణం వివరాలు, గ్రహణం తర్వాత స్నానం చేయాల్సిన ముఖ్యమైన ఆచారాలు, ఆరోగ్య ప్రయోజనాలపై పూర్తి సమాచారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగిసింది. మొత్తం వ్యవధి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణ సమయంలో మరియు తర్వాత కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వాటిని విస్మరించడం వలన జీవితంలో ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని నమ్మకం ఉంది. అందులో ముఖ్యమైనది గ్రహణం తర్వాత స్నానం చేయడం. హిందూ గ్రంథాల ప్రకారం సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం తర్వాత శరీర శుద్ధి చాలా ముఖ్యం. మహాభారత కాలంలో కూడా రాధ, యశోద, నందబాబా వంటి దేవతలు గ్రహణం తర్వాత కురుక్షేత్రంలో స్నానం చేసేవారని చెప్తారు. ఇది పవిత్రతకు, శరీర మనస్సుకు శుద్ధికి ప్రాతికగా పరిగణించబడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం గ్రహణం రాహు, కేతు వంటి అపశుభ గ్రహాల ప్రభావంతో సంభవిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో కేతు చంద్రుడిపై ప్రతికూల ప్రభావం చూపుతాడు. ఈ సమయంలో నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువగా ప్రబలుతాయని నమ్మకం ఉంది. కాబట్టి గ్రహణం పూర్తయ్యాక స్నానం చేయడం ద్వారా ఆ ప్రతికూల శక్తుల ప్రభావం తొలగిపోతుందని గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే శరీరాన్ని పవిత్రం చేసుకోవడం వల్ల పితృకార్యాలు, పూజలు, శుభకార్యాలు చేయడానికి అనుకూలం అవుతుంది. గ్రహణ సమయంలో వాతావరణంలో సూక్ష్మక్రిములు ప్రభావం పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చంద్రుని కాంతి మార్పులు కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. కాబట్టి గ్రహణం తర్వాత స్నానం చేయడం వలన శరీర శుభ్రం అవుతుంది, వ్యాధుల ప్రభావం తగ్గుతుంది. స్నానం శరీరానికి శక్తినిస్తుంది, మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. గ్రహణానికి ముందు కూడా స్నానం చేయడం మంచిదే. స్నానం చేసిన తర్వాత దేవుడిని ధ్యానించడం, మంత్రాలు జపించడం లేదా భజనలు చేయడం చాలా శ్రేయస్కరం. ఈ సమయంలో దేవుని విగ్రహాలను తాకకుండా భక్తితో పూజలు చేయాలని గ్రంథాలు కూడా సూచించాయి. గ్రహణం పూర్తయ్యాక పవిత్ర నది, చెరువు లేదా ఇంట్లో గంగాజలంతో కలిపిన నీటిని స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి గంగాజలం చల్లి వాతావరణాన్ని పవిత్రం చేయాలి. అలాగే మరుసటి రోజు ఉదయం పేదలకు ఆహారం, బియ్యం, బట్టలు లేదా పాలు దానం చేయడం చాలా శుభప్రదం. మొత్తం మీద చంద్రగ్రహణం తర్వాత స్నానం చేయడం మతపరంగా, శాస్త్రీయంగానూ చాలా అవసరం. ఇది శరీరానికి ఆరోగ్య, మనస్సుకు ప్రశాంతత మరియు జీవితానికి శుభ ఫలితాలను అందిస్తుంది. కాబట్టి గ్రహణ సమయంలో ఈ ఆచారాన్ని తప్పక పాటించడం మంచిది.